రోడ్డు మీద వెళ్ళిపోతున్న అవనిని ఆపి పల్లవి అయితే ఇలా అడుగుతూ ఉంటుంది. నిన్ను ఈ మధ్య కాలంలో నేను యాభై సార్లు చూసుంటానక్క. ఈ యాభై సార్లు దగ్గర దగ్గరగా థర్టీ టైమ్స్ నువ్వు రోడ్డు మీద కనిపించావు నాకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు ఇంట్లో ఉండి పనిచేసుకునే కన్నా రోడ్ల మీద తిరగడమే ఎక్కువైపోతున్నట్లుగా ఉంది అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఎంత కోపంగా చూస్తే ఏంటమ్మా అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. జరిగింది చెప్తే అలానే ఉంటుంది అని పల్లవి అనేసరికి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక నువ్వు రోడ్డు మీద పడడానికి కారణం నేనే అనే విషయం నీకు తెలుసు కదా, అయినా సరే నువ్వు నా మీద సవాలు విసరాలని చూస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవి అవనితో. అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. నేను ఏం చేయగలగానో నీకు బాగా తెలుసు కదా, ఇంకా నువ్వు ఏం చే ఏం ఏదో చే సాధించేస్తానని నీకు ఆ పొగరేంటి అని చెప్పేసి అనేసరికి గెలుపు ఎప్పుడూ లేటుగానే గెలుస్తుంది, ఎప్పుడు గెలు గెలుపు ఫస్ట్ ఓడినా సరే చివరికి గెలిచే తీరుతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అబద్ధం అంటావా, అది మొదట గెలుస్తుంది, కానీ అది గెలిపి గెలిచి గెలిపించిన వారిని పతనాన్ని దారి తీసి చివరిలో వాళ్ళని నాశనం చేస్తుంది అని అంటూ ఉంటుంది అవని. ఆ మాటలకి పల్లవి అలా చూస్తూ ఉంటుంది. అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆగాగు అని చెప్పేసి అంటూ నువ్వు చెప్పిన గీతోపదేశాలు నా వినడానికి బాగుంటాయి అక్క, లైఫ్కి సెట్ అవ్వవు అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవి. అలా అనేసరికి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు చెప్పిన కొటేషన్స్ ఎప్పుడూ చెప్తూనే ఉంటావు, నువ్వు చెప్పినవి కూడా బాగుంటాయి వినడానికి కూడా, కానీ అవి లైఫ్కి సెట్ అవ్వవు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది. కాకపోతే నీకు ఒక ఛాన్స్ ఇస్తాను, వినియోగించుకుంటే మంచిది అని అంటూ ఉంటుంది పల్లవి. ఏంటి ఆ ఛాన్స్ అని అనుకుంటున్నావా? నేను ఓడిపోయాను పల్లవి, నేను మరి ఇంకేం గెలవలేను, నువ్వే గెలిచావు అని నువ్వు ఒప్పుకుంటే ఖచ్చితంగా నీకు నీ లైఫ్ నీకు ఇస్తాను, నువ్వు ఎలా అనుకుంటే అలాంటి లైఫ్ నీకు ఇస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు ఓడిపున్నానని ఒప్పుకొని నా కాళ్ళు పట్టుకుంటే ఖచ్చితంగా నీ లైఫ్ నీకు ఇస్తాను అని అంటూ ఉంటుంది. ఏంటక్క ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అవనితో అనేసరికి కోపంగా చూస్తూ ఉంటుంది అవని. ఓ ఓడిపోయానని ఒప్పుకోవడానికి నామూషిగా ఉందా, నా కాళ్ళు పట్టుకోవడానికా అని చెప్పేసి పల్లవి అయితే ఎటకారంగా మాట్లాడుతూ ఉంటుంది అవనితో. ఇక అవని అయితే పల్లవి మాటలకి కోపంతో అలా చూస్తూ ఉంటుంది పల్లవి వైపు.